Hi friends, welcome to Madhu Ongole bulls YouTube channel అండి. మీరు చూస్తున్నటువంటి ఈ షెడ్ టూర్ అయితే K R B R కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్నగారి షెడ్ టూర్కి అయితే వచ్చానండి నేను. ఈ షెడ్లో ఎన్ని గిత్తలు ఉన్నాయి, ఏమేమి గిత్తలు ఉన్నాయి, ఏ కేటగిరీకి సంబంధించినట్టు గిత్తలు ఉన్నాయి అనేది పూర్తి వివరాలు మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తానండి. మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ కామెంట్. మీ లైక్ వల్ల పది మందికి తెలియజేస్తుంది. అలాగే మీ కామెంట్ వల్ల నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తానండి. ప్రతి ఒక్కరికి నా రిప్లై ఏ ఒక్కరికి నేను మిస్ కాకుండా రిప్లై అయితే ఇస్తూ ఉంటాను. ఈ షెడ్లో కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్నగారు ఎన్నో అనేకమైనటువంటి ఘన విజయాలను సాధించినటువంటి, అఖండ విజయాలు సాధించినటువంటి బుడ్డగిత్త బోడిగిత్త చరిత్రను రాస్తున్న ఈ బోడిగిత్త ఎన్నో గత ఐదు సంవత్సరాలుగా ఒక మహానందిలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మొదటి బహుమతులు ఫస్ట్ సెకండ్ బహుమతులు సాధిస్తున్నటువంటి బుడ్డగిత్త బోడిగిత్త ఈ షెడ్లో అయితే ఉన్నాయండి. మహానంది రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో ధీరా అండ్ బోడిగిత్త మహానంది విజేత అయినటువంటి బోడిగిత్త మూడు వందల ముప్పై పందాలకు పైచిలుకు ఆడితే ఎక్కడికి పోయినా ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్లేస్లలోనే వచ్చిన గిత్త అండి ఇది బోడిగిత్త. మహాసంగ్రామమైనటువంటి మహాశివుని అంశలో ఆడినటువంటి ఈ బోడిగిత్త ఎన్నో ఘన విజయాలు సాధించి కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్నగారికి మంచి పేరునైతే తెచ్చిపెట్టింది. ఇంకో గిత్త నల్లమ టైగరు. ఈ టైగరు పివిఎస్ఆర్ బుల్స్ శ్రీ పావులూరి వీర వీరస్వామి బల్లికురవ బాపట్ల జిల్లా వారి దగ్గర నుంచి అక్షరాల పదహారు లక్షలు కొన్నటువంటి నల్లమ టైగర్ అండి. ఈ గిత్త కూడా ఇప్పుడు బోడి బోడి గిత్తతో పాటు ఎన్నో విజయాలు సాధిస్తుంది. ఎక్కడికి పోయినా ఫస్ట్ సాధిస్తూ ఉంది. ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్లేస్లలో వస్తుంది. ఏ ఒక్క ప్లేస్లోనూ ఏదో బై మిస్టేక్ ఐదు సంవత్సరాల ఉంటి బోడిగిత్త ఆడుతూ ఉంది కాబట్టి ఏదన్నా ఒక్కొక్క షెడ్లో ఇబ్బంది పడి ఉండొచ్చు, ఏడన్నా ఒక్కొక్క ప్లేసుల్లో ఇబ్బంది పడి ఉండొచ్చు. కానీ ఎక్కడికి పోయినా ఈ గిత్తలు అయితే పేరు తెచ్చి పెడుతున్నాయి. అలాగే మూడో గిత్త సీనియర్ గిత్త రాయలసీమ టైగర్ అండి ఇది. ఈ రాయలసీమ టైగరు మిగతా ఇంకా గిత్తలు కూడా ఉన్నాయి. ఎన్నో అనేకమైనటువంటి బహుమతులు సాధించి అల్లుపెరగని పోరాటం చేస్తున్నటువంటి బోడి గిత్తకైతే మనం అందరం ఒకసారి హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా ఏకదాటిగా పందాలు ఆడుతుంటే ఎక్కడికి పోయినా ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ ప్లేస్లలో పందెం రాకుండా ఇంటికి వచ్చిన చరిత్ర అయితే బోడిగిత్తకు లేదండి. ఒక మొన్న తప్పక ఈ అది ఏదో ఎద్దు టైం బాగలేక ఆ విధంగా వెనుదిరగడం అయితే జరిగింది. ఇంత పెద్ద చరిత్ర గల ఎద్దులు ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్న ఈ మహాసంగ్రామాన్ని ఎన్నో వేల మందికి ఆయన కనువిందు చేస్తున్నాడు. ఈ మిగతా రెండు గిత్తలు వచ్చేసి కేటగిరీకి సంబంధించిన గిత్తలండి, ఇంకా ఎక్కడ దిగలేదు, దిగవలసి ఉన్నాయి. ఈ రెండు గిత్తలు కేటగిరీకి సంబంధించినటి. ఇంకా బుడ్డది బోడిది మీకు అందరికీ ఎన్నో ఘన విజయాలు సాధించినాయి. వంద పైచిలుకు రెండు కలిసి ఆడిండొచ్చు. పొత్తు బోడిగిత్త ఆడింది మహానందిలో. ఎక్కడన్నా ఏ ఎవరికైనా ఇప్పుడు రా సాంబా కానీ సాంబా గిత్తకు పోటీ పొత్తు ఆడింది. ఎన్నో గిత్తలకు పొత్తు ఆడుతూ వచ్చినా అలుపెరగని పోరాటం చేస్తుంది ఈ బోడిగిత్త. నెక్స్ట్ ఈ షెడ్లో ఇంకా మంచి మంచి ఆనిముత్యాలు రావాలని, మనందరి ఎంకరేజ్మెంట్ అన్నగారికి ఉండాలని, ఎక్కడికి పోయినా మంచి విజయాలు సాధిస్తూ ఇంకా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా అయితే నేనైతే కోరుకుంటున్నాను అండి. ఇక్కడ వచ్చేసి బోడిగిత్త, ఇప్పుడు బుడ్డది బోడిది బుడ్డది బోడిది అని ఎన్నో చోట్ల ఘన విజయాలు సాధించాయి. ఎన్ని ప్లేస్లలో ఆడినా కూడా ఈ రెండిటికి ఐదు సంవత్సరాలు ఏకదాటి ఈ చరిత్రలో ఎక్కడా రిమార్క్ కూడా రాకుండా ఒక ఈ ఎద్దుల చరిత్ర చెరుకు బండి తోలుతా ఉన్నాయంట ఈ ఎద్దులు. ఒకప్పుడు అన్న దగ్గరికి రాకముందు చెరుకు బండ్లు తోలుతా ఉంటే తెచ్చిన గిత్తలు ఈ బుద్ధ అన్నగారికి ఎంతో ఘనమైన పేరును, మంచి పేరును తెచ్చిపెట్టినటువంటి బుడ్డగిత్త బోడిగిత్తలు అండి. ఈ బుడ్డగిత్త ఇక్కడైతే ఉంది, బోడిది ఆడుంది. ఎంత ఓపిక ఉండి ఈ ఎద్దలను సాగాలంటే ఒక రైతుకు సామాన్యమైన పేరు కాదండి. ఆ రైతు శ్రమకు, ఆయన పడే కష్టానికి ఈ గిత్తలు తెస్తున్నటువంటి ప్రదర్శనలో చాలా విలువ విలువైనటువంటి ప్రదర్శనల్లో బహుమతులు సాధిస్తున్నాయి. ఇలాగే ఇంకా రాంభూపాల్ రెడ్డి అన్న మంచి మంచి విజయాలు సాధిస్తూ మంచి మంచి గిత్తలను ఇంకా సాకి వాటిని మంచి పేరు తెప్పిస్తు తెప్పిస్తాడని ఆశిస్తున్నా నేను కూడా. ఇప్పుడు ఈ దిగవలసినటువంటి న్యూ కేటగిరీ గిత్తలకు కావచ్చు, ఇంకా ఆయన తీసుకోబోయే మంచి మంచి నిర్ణయాలకు కావచ్చు, మనందరము సపోర్ట్ చేసి ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి అన్నగారు ఇంత మహాసంగ్రామాన్ని స్థాపించారు, ఎంతో గర్వకారణంగా ఉంది. అలాగే అన్నగారి సారథ్యము ఎంతోమంది మెచ్చుకుంటారు. ఎందుకంటే ఆయన ఒక బాలుడులాగా బండ ఇటువైపు అటువైపు ఇటువైపు అటువైపు ఎగిరి ఎగిరి బండ బండ తోలుతాడు. కోర్టులోకి వచ్చేటప్పుడు ఆయన ఊపు ఎలాగుంటుందో అలాగా తోలుతాడు బండ. ఇప్పుడు కాసన్నేని రాజా అన్నగారి గిత్తలకు కూడా సారథ్యం వహిస్తున్నాడు అన్నగారు. మనం లాస్ట్ రాజా ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్లో చూశాను నేను కూడా.
అలాగే ఇంతకుముందు కూడా అన్నగారు సారథ్యం వహిస్తుంటే సింహ త్యాగి గిత్తల దగ్గర సారథ్యం చేస్తున్నప్పుడు కూడా చూశాను. సారథ్యం చేస్తూ ఇంత పెద్ద షెడ్డును మెయింటైన్ చేస్తూ ఈ గిత్తలకు వీటన్నిటికీ ఇంత మంచి పేరు తెస్తున్నాడు అన్నగారు. చాలా మంచి పేరు ఉంది అన్నగారికి ఎక్కడికి పోయినా, కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్నగారికి. KRBR bulls అంటే ఎక్కడికి పోయినా ఫస్ట్ సెకండ్ ప్లేస్లలో వస్తున్నాయి. మూడు వందల ముప్పై పైచిలుకు పందాలు ఆడి అన్ని ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్లేస్లలో ప్లేస్లు వచ్చినటువంటి ఈ షెడ్డు ఇంతవరకు మీరు ఎవరైనా చూసి ఉంటే కనుక మేము చూసామని కామెంట్ చేయండి. చూడని వాళ్ళు మేము ఫస్ట్ టైం చూ చూస్తున్నామని కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు, నా వీడియో ఎంతవరకు చేరుతుంది అనేది మీ అందరికీ తెలియాలంటే కనుక నాకు తెలియాలి. మీరు అందరూ ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఏం కథ, నా వీడియో పలానా ఊరు నుంచి చూస్తున్నారు, ఓ నాకు నా వీడియో ఇంతవరకు చేరుతుంది, ఇంకా నేను మంచి మంచి వీడియోస్ చేయాలని నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నా కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్ల నాకు ఇంకా కొంత రెట్టింపు ఉత్సాహం వస్తుంది అనమాట. ఎందుకంటే ఈ షెడ్డే కాకుండా ఇంకా మంచి మంచి షెడ్లు అన్నీ చేసి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏం కథ, ఈ షెడ్లు ఇంకా ఫలానా షెడ్ వీడియో చేయండి అని కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఒకవేళ నేను పోయినా పోలేకపోయినా మా ఫ్రెండ్స్ ఎవరెవరిని పంపించి నేనైతే వీడియో చే చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేసేదానికి సిద్ధంగా ఉన్నా. మీరందరూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మన ఛానల్ ముందుకెళ్తాను. Please like, share, subscribe friends. Thank you.